ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి వత్తులు అండి. మనకి పూజకు ఉపయోగించుకునే వత్తులే కావచ్చు, శ్రావణ మాసంలో కార్తీక మాసంలో ఉపయోగించుకునే వత్తులు, ప్యూర్ కాటన్ అండి, మన చెట్టు పత్తితోటి చేసినటువంటివి. చిన్నవి రుద్ర వత్తులు, మనకేమంటారు 3 పోగులవి, 5 పోగులవి, లక్ష వత్తులు. ఇంకా అంతేకాకుండా మనకి మునుముందు తెలంగాణలో కుంభమేళా కూడా అనేది స్టార్ట్ అవ్వబోతుంది. అది వాటికి అన్నిటివన్నీ నేను లింకులనే అంతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మనకేమంటారు 365, లేదు అని అంటే 1000, లేదు అని అంటే 1,00,000, ఆ విధంగా దొరుకుతాయి అన్నమాట. అంటే మీరు యాప్లో జస్ట్ లింక్ ప్రెస్ చేస్తే డైరెక్ట్ మీకే ఇంటి వద్దకే వచ్చేస్తుంది ఆన్లైన్లో. సో చూద్దాం ఇంకా మరి. ఇంకా అంతేకాకుండా వస్త్రం కూడా అండి, మనకి విభూతి వస్త్రం ఉంటుంది కదా, కుంకుమ వస్త్రంది ఇంకా నేను లింక్ ప్రొవైడ్ చేయలేదు. కావాలనుకుంటే ఎవరైనా కావాలనుకుంటే ఆ లింక్ని ప్రెస్ చేసి ఆన్లైన్ ఆర్డర్ అయినా పెట్టుకోండి. లేదు అని అంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కైనా కాంటాక్ట్ చేయవచ్చు. ఇది స్టాక్ అవైలబుల్ అండి. మనకి చెట్టు పత్తి అండి, మన మెడికల్ పత్తి అవి కాదు, మిషన్వి కాదు, హ్యాండ్ మేడ్ అండి, చేతితోటి చేసినటువంటివే. అనంతకోటి వత్తులు అండి ఇవి వచ్చేసి మనకి 3 పోగుల వత్తులు. మీరు ఎప్పుడు అని అంటే ఒక అంటే కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఒక 1 వీక్ బిఫోర్ అలా చేయండి. లేదు ఆర్డర్ పెట్టుకుంటాము అని అంటే ఆర్డర్ అయినా పెట్టేసుకోవచ్చు, ఏదైనా చేసేసుకోవచ్చు. links అనేవి నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందా మీకు మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ అప్పుడు వస్తాయి. Okay friends, bye.